హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Andhra Pradesh ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు పొందుతున్న వారికి తీపి కబురు చెప్పింది. ఈ పథకంలో లబ్ధిదారులు వారు కోరుకున్న చోటుకు పెన్షన్ని బదిలీ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. పెన్షన్ లబ్ధిదారులు సచివాలయాల ద్వారా బదిలీ చేసుకోవచ్చని, ఈ సేవలను పొందవచ్చని అధికారులు తెలిపారు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పెన్షన్ లబ్ధిదారులకు ఉపయోగకరంగా ఉంటుందని, పెన్షన్ బదిలీకి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎక్కువ నన్ను లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ బదిలీ చేసుకోవాలనుకునే లబ్ధిదారులు గ్రామ సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. పెన్షన్ వెబ్సైట్లో దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఆప్షన్ ఇచ్చింది. ఇందులో పెన్షన్ ఐడి, ఏ ప్రాంతంకు బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతం అడ్రస్ ఇవ్వాలి. లబ్ధిదారులు నివాసం ఉంటున్న జిల్లా, మండలం, గ్రామ సచివాలయం పేర్లు పొందుపరచాలి. ఈ నూతన విధానం పెన్షన్ లబ్ధిదారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇకపై ప్రతి నెల ఒకటో తేదీన సొంత ఊళ్ళకి రావాల్సిన అవసరం లేదు. వారున్న చోటనే పెన్షన్ నగదు పొందవచ్చు. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు అందిస్తున్న సంగతి తెలిసింది. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు అందిస్తున్న సంగతి తెలిసింది. ఒకవేళ నెలలో మొదటి తేదీ సెలవు రోజు అయితే ముందు నెల చివరి రోజే ఒక రోజు ముందుగానే పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారు. అయితే పెన్షన్ల బదిలీకి సంబంధించి దూర ప్రాంతాల్లో ఉన్న కొందరు లబ్ధిదారులు ఏ ప్రయాసాన్ని భరించి సొంత ఊళ్ళకు వస్తున్నారు. వీరందరికీ ఇబ్బందులు గమనించిన ప్రభుత్వం ఆ ఇబ్బందులన్నీ పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం పెన్షన్ల బదిలీలకు అవకాశం కల్పించింది. సో చూశారు కదా వ్యూవర్స్, మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే దూర ప్రాంతాల్లో ఉండి పెన్షన్ పొందుతున్న వారందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching.